హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రెండు డిఏలకు గ్రీన్ సిగ్నల్ అండి. సో ఆర్థిక శాఖ ఉత్తర్వులు విడుదల, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే విడుదల చేసి పెన్షనర్లను ఆదుకోవాలని ప్రొఫెసర్ హరగోపాల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. పెన్షన్ పొందడం ప్రతి ఉద్యోగి నైతిక హక్కు అని, ఈ హక్కుల కోసం హక్కుల సాధన కోసం ప్రభుత్వంపై పెన్షనర్లంతా ఐక్యంగా ఉద్యమించి ఒత్తిడి తీసుకుని రావాలని ఆయన పెన్షన్దారులకు సూచించారు. పెన్షనర్ల న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. పెన్షనర్ల నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలని, ఇతర అపరిష్కృత సమస్యల సాధన కోసం తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఇందిరా పార్కు ధర్నా చౌక్లో మౌన దీక్ష చేపట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ గత ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లపై గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాటి పరిష్కారానికి సానుకూలంగా ఉందన్నారు. ఎమ్మెల్సీ నర్సిరెడ్డి మాట్లాడుతూ పెన్షనర్ల నాలుగు డిఏల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం వైఎస్ చైర్మన్ చిన్నారెడ్డి మాట్లాడుతూ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏ బకాయిలలో కనీసం రెండు బకాయిలను వెంటనే విడుదల చేసే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. J A C chairman K Lakshmaiah, secretary general T Subhakar Rao, అలాగే జేఏసీ నాయకులు, పెన్షనర్లు పెద్ద సంఖ్యలోనే అయితే పాల్గొన్నారండి. సో మొత్తానికి ఈ విధంగా ఇందిరా పార్కు ధర్నా చౌక్ లో జరిగిన మౌన దీక్ష అయితే మౌన దీక్ష అయితే చేపట్టారండి పెన్షనర్లంతా కూడా. సో మొత్తానికి అయితే ఈ వాళ్ళ డిమాండ్స్ అయితే ఐకమత్యంగా ఉద్యమించి ఒత్తిడి తీసుకురావాలని అయితే వీరంతా మౌన దీక్ష అయితే చేపట్టారు.